ఇప్పుడు కరెక్టే, లేబర్ రూమ్ తెలుసు, బట్ డెలివరీలు ఎందుకు చేస్తలేరు?
పక్కన మిగిలిపోయిన తర్వాత వచ్చేసి
దానికి సంబంధమే లేదు కదా. ఇప్పుడు నాకు నా సొంత వైఫ్కి కూడా నేను సిహెచ్సి పాల్వంచలో చేపిస్తాను, ఎంసీహెచ్ వెళ్ళను నేను. అంతే కదా డీపీసీ గారు? అయినా వాళ్ళు ఎంసీహెచ్ వెళ్ళని చెప్తే I told నాకు సిహెచ్సి పాల్వంచ 15 మినిట్స్, నేను అర్ధ గంట 45 మినిట్స్ ఎందుకు పోవాలి అక్కడ? ఎవరైనా అదే ఆలోచిస్తారు కదా. మీరు సర్వీస్ ఇవ్వడానికి రెడీ లేరు కాబట్టి ఎవరు రారు ఇక్కడ. స్టాఫ్ నర్సు, డాక్టర్స్, ఎందుకు ఇదంతా? మీ అందరికీ ట్రాన్స్ఫర్ చేసి మణుగూరు, కరకగూడెం, చెర్లాలో వేస్తాను. స్టార్టింగ్ విత్ సూపరింటెండెంట్ గారు, లీడ్ ఫ్రమ్ ఎగ్జాంపుల్.
ప్రిన్సిపల్ కూడా పేపర్ చదివింది సార్.
ఒక పని చేద్దాం, ఈ నెల ఆఖరి వరకు అట్లీస్ట్ 20 డెలివరీస్ అట్లా టార్గెట్ సెట్ చేస్తేనే అవుతుంది. అదే సూపరింటెండెంట్ గారు, you also go to Cherla. మీతో నేను కూడా వస్తాను.
ఆశ వర్కర్లు చెప్పారు సార్, వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఆశ వర్కర్లు డిలీట్ చేశారు. మీటింగ్ కూడా ఒక మీటింగ్ ఉంది సార్ మీకు.
డాక్టర్ ఉండాలి కదా ముందు, డాక్టర్ ముందు ఉండాలి కదా. డాక్టర్ లేరు, సూపరింటెండెంట్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు, మ్యూజియం లాగా ఉంది సిహెచ్సి బూర్గంపాడు. నంబర్స్ చూస్తా ఉంటే అశ్వరావుపేటలో పెరిగింది, ఇల్లందు పెరుగుతుంది, మణుగూరు డెలివరీ పెరుగుతుంది, బూర్గంపాడు అయితే గుండు సున్నా. Complete. I'm telling this is last warning. ఇది మీరు సరిగా చేయకపోతే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నేను దూరంగా వేస్తాను, వేరే నుంచి నేను ఒక టీం అసెంబుల్ చేస్తాను. Last warning.
Sir, మన దగ్గర ఉంది కూడా నలుగురు డెంటల్
ఏం లేదండి సూపరింటెండెంట్ గారు, వెరీ సారీ టు సే, నేను ముందు నుంచి ఛాన్స్ ఇస్తూ వస్తున్నాను.
నలుగురు డెంటల్ డాక్టర్స్ ఉన్నారు సార్. మన దగ్గర మెడికల్ స్టూడెంట్ కూడా డెంటల్ డాక్టర్.
అదే డెంటల్ డాక్టర్స్ ఉన్నారు, మీరేం చేశారు? మీరేమున్నారు? మీరు కూడా డెంటలేనా? పీడియాట్రిషియన్, ఎంబీబీఎస్ ఎవరు? ఇది గైనకాలజిస్ట్ ఎవరు?
ఉన్నారు ఉన్నారు. గైనకాలజిస్ట్ గైనకాలజిస్ట్ నార్మల్ డెలివరీస్ సిస్టర్స్ ఏమని చేస్తున్నారు.
ఎంబీబీఎస్ డాక్టర్ ఒక్కడే ఉన్నారు సార్.
మీరు ఎక్కడ చేస్తున్నారు? చేస్తామని అంటున్నారు కానీ ఒకటి వన్ అమ్మా కేసెస్ రావట్లేదంటే అది గ్రామాల్లో పోవాల్సిన అవసరం ఉంది అవునా? ఇది ఏమవుతుందంటే ఇప్పుడు నా దగ్గర ఎవరు ఆఫీస్కి రాలేదనుకోండి, నేను ఇంట్లో వెళ్ళి పడుకోవాలా? ఏ ఎవరు కలెక్టర్ దగ్గర వస్తలేరు ప్రాబ్లం చెప్పడానికి, నేను ఇంట్లో వెళ్ళి పడుకుంటాను. నేను జనాల్లోకి వెళ్ళి చూస్తాను కదా మీకేం ఇబ్బంది ఉంది, నేను ఉన్నాను కదా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి. ఆ ఉపాధి హామీలో జనాలకి పలుగుపార కావాలని ఎట్లా తెలిసింది? వాళ్ళు వెళ్ళి పనిచేస్తేనే తెలిసింది. అప్పుడు ఆర్డర్ చేసి తెప్పించాము. మీ అందరికీ జీతం వస్తుంది, బేఫికర్ కాబట్టి మీరు ఆరామంగా ఉన్నారు. ఏ డెలివరీ వస్తే చేస్తాం, లేకపోతే that is not the way. మీరు అవుట్ రీచ్ చేసుకొని పుల్ చేయాలి. Then అట్లా ఉంటే then CHC Burgampadu కొత్తగా ఎందుకు కట్టాలి? అవసరమే లేదు కదా. డబ్బు ఎందుకు వృధా చేయాలి మరి? జనాలు ఎట్లాగో రావట్లేదు, మూసేద్దాం.
ఆపరేషన్
అయిపోయింది.
ఎక్కడ డెత్ ఏ టెక్నికల్?
ఇది కూడా మీ ఆఫీస్ సార్
ఎవరికి అయింది? ఊరికి అయింది. ఎన్ని పిల్లలమ్మా మీకు?
Twins.
Okay. మీ జనాలు. Then it applies to everyone అండి. ఉద్యోగం భారంగా అనిపిస్తుందంటే దయచేసి వదిలేసి వెళ్ళిపోండి ఎక్కడైనా. ఇది వాళ్ళ కోసం కాదు, వాళ్ళ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ జరగదు. సో అది ఇంకా పెంచండి. మీరు కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి.